నమస్తే, welcome to Anu Lucky creations. Friends, మనం పెబ్బేరు మార్కెట్ అయితే ఒకసారి మేకల ధరలు అనేవి ఏ రకంగా ఉన్నాయో ఒకసారి అవి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. పెద్ద సైజు మేకలు ఇవి. అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి? రేట్ ఏం చెప్తున్నా?
32,000.
జోడా? జోడి 32,000 అంటే ఇవి. పెద్ద సైజు మేకలు జోడి 32,000 దాకా అయితే చెప్తుండే వీళ్ళు.
50 రూపాయలు తక్కువ. ఏం గుగ్గిలు అనుకున్నా, టమాటాలు అనుకున్నా, 25 గేనికి గుద్దలు కొట్టే మట్టు పిల్ల అయ్యారు నీ.
32,000 దాకా అయితే చెప్తుండే ఇవి. 32,000.
వీడియోలో వస్తాయా ఇవి?
అన్న, ఏం చెప్తుండ్రు రేటు? రేట్ ఏం చెప్తున్నావు? ఆ? 33. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి జత 33,000 అయితే చెప్తున్నారు. జోడి 33,000 అంటే పెబ్బేరు మార్కెట్లో. అంటే రేట్లు అనేటివి మామూలుగా ఎంత పైన ఉన్నాయో ఒకసారి అడిగి తెలుసుకుందాం. అన్న, ఏం చెప్తుండే రేటు?
10,000 కూడా చెప్తున్నానా?
10,000?
అన్ని పిల్లలు గిల్లలు.
ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ఒకటి 10,000. 10,000?
పిల్లలు, సన్న పిల్లలు కూడా అన్ని ఇంకా.
10,000 దాకా చెప్తున్నా అంటుండే తెలుగు మార్కెట్లో. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు ఏం చెప్తున్నాను. పెద్దన్న, ఏం చెప్తున్నావు రేటు?
17 చెప్పు.
17?
ఏ ఇచ్చాడు చెప్తా, ఇట్లా మార్కాలు ఉన్నాయి ఏమో చూసి చెప్పు.
ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 17,000 చెప్తున్నా అంటుండే. జోడియా ఒకటొకటే?
జోడు.
జోడియా? జోడి 17,000 అంట ఇవి. జత 17,000 దాకా చెప్తుండే ఇక్కడ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒకటి ఉంది. అమ్మా, ఏం చెప్తున్నావు అమ్మ రేటు ఇవి? రేట్ ఏం చెప్తున్నావు మరకాలు?
మరకలు ఐదు ఉన్నాయి, పోతులు మూడు ఉన్నాయి.
ఎంత చెప్తున్నావు రేటు?
60 చెప్పిన.
60, 60, ఎనిమిది కలిసి 60,000.
ఎనిమిది. ఎనిమిది 60.
ఫ్రెండ్స్, ఎనిమిది అంటే నాలుగు మేకపోతులు, నాలుగు మేకలు. అన్న, ఏం చెప్తున్నావు రేటు ఇవి? రేట్ ఏం చెప్తున్నావు? ఆ? ఆ?
70,000.
70,000. ఐదు కలిసి. ఫ్రెండ్స్, ఇవి ఐదు కలిసి 70,000 చెప్తున్నావు. 70,000 వీటి ధర.
ఇంకా మీకైతే చూపిస్తాను.
కూర ఎంత ఉందో అంత అడుగు.
రేట్ అనేది చూపిస్తాను ఒకసారి.
అట్లా. మేము కొన్నట్లు ఉంటుంది. మేము అమ్మినట్టు.
మేకల మార్కెట్ కూడా పెద్దగా అయితే ఏం లేదు, చాలా డల్గానే ఉంది పెబ్బేరు మార్కెట్లో. ఇదంతా ఫుల్గా ఉంటుండే, మొత్తం ఖాళీ ఉంది ఈరోజు మార్కెట్.